Hello everyone, good evening. Hope everyone is doing good. ఈరోజు మన ఛానల్లో నేను ఎండు చేపలు చేస్తున్నా అండి. బొమ్మిడీలు తెలుసు కదా, ఎండు చేపలల్లో వన్ టైప్ బొమ్మిడీలు అనమాట. బొమ్మిడీలు అండ్ వంకాయ కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. చాలా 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 యమ్మీ ఉంటుంది. సీ ఫుడ్ టేస్ట్ తెలిసిన వాళ్ళు మాత్రమే ఇవి తినగలుగుతారు. ఎందుకంటే ఇది కొంచెం చేసే అప్పుడు, వేయించే అప్పుడు కొంచెం స్మెల్ ఇష్టపడరు అందరూ. కాబట్టి సీ ఫుడ్ తినే వాళ్ళకి మాత్రమే ఇలాంటివి నచ్చుతాయి. I love sea food అండి. ఇలాంటి డ్రై ఫిష్ అయితే ఇంకా ఇష్టం. ఫస్ట్ బొమ్మిడీలను చక్కగా కట్ చేసుకొని వాటికి సైడ్స్కి వింగ్స్ ఉంటాయి, హెడ్, తోక అన్నీ కట్ చేసుకోవాలి నీట్గా. నీట్గా కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్, అంటే మనము ఎంత సైజ్ పీసెస్ కావాలనుకుంటే అంత సైజ్ పీసెస్గా కట్ చేసి ఫస్ట్ ఊరికే వేయించుకోవాలండి. ఆయిల్ ఏమీ వేయొద్దు. కట్ చేసిన పీసెస్ని నేను చూపిస్తున్న విధంగా కాసేపు, అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. ఇది ఎందుకు వేయించాలంటే, ఈ డ్రై ఫిష్ వాళ్ళు ఎక్కడ ఎండబెడతారు? సముద్ర తీరంలోనే, చెరువుల దగ్గర, వాగుల దగ్గర ఇసుకలోనే వాళ్ళు దాన్ని ఎండబెడతారు. కాబట్టి ఇసుక పట్టేసి ఉంటుంది. ఇట్లా వేయించడం వల్ల దానికి పట్టిన ఇసుక అంతా ఊడిపోతుందండి. అండ్ కొంచెం బ్యాడ్ స్మెల్ కూడా ఉండకుండా ఉంటుంది. కాబట్టి అది వేయించి దాంట్లో పక్కకు పెట్టేసి దాంట్లో వాటర్ వేసి ఉంచండి. తర్వాత ఆయిల్ వేసాక పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనము ఆ ఫిష్లో వాటర్ వేసాం కదా, అది 3-4 టైమ్స్ చక్కగా వాష్ చేయాలండి. కొంచెం ఇసుకున్నా కూడా పోతుందన్నమాట. తర్వాత కొంచెం మెంతి ఆకు బాగుంటుందండి. ఎండు చేపలు చేసినప్పుడు మెంతి, కొత్తిమీర వేయాలి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. కొంచెం మెంతి ఆకు కూడా వేసి ఇదంతా చక్కగా వేగే వరకు ఫ్రై చేసుకుందాము. ఎండు చేపలలో మేము అంటే మా మమ్మీ మాకు అలవాటు చేసిందైతే బొమ్మిడీలు అండ్ చిన్న రొయ్యలు ఉంటాయి కదండి. టొమాటోలో వేస్ట్ చేసినా బాగుంటుంది, వంకాయలో వేస్ట్ చేసినా బాగుంటుంది. అవి మేము ఏం చేస్తామంటే చెల్లి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర దొరుకుతాయన్నమాట ఇవి ఎండు చేపలు. ఎక్కువగా తెచ్చుకుంటాం ఒకేసారి. తెచ్చుకొని అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ప్లాస్టిక్ బాక్సెస్లో స్టోర్ చేసి పెడతాం అన్నమాట. అవి ఫ్రెష్గా ఉంటాయి, మనము కావాల్సినప్పుడల్లా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అండ్ ఉప్పు చేప అండి. ఉప్పు చేప ఆ టేస్ట్ కూడా చాలా యమ్మీ ఉంటుంది. పప్పు చారు చేసుకున్నప్పుడు ఉప్పు చేప వేయించుకొని మనము తినాలి పప్పుచారు కాంబినేషన్లో, చాలా చాలా బాగుంటుంది. అండ్ అల్లం వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత పసుపు వేద్దాము.
పసుపు కూడా వేసేసి కాసేపు వేగిన తర్వాత ఇందాక మనం వేయించిన బొమ్మిడి పీసెస్ ఉన్నాయి కదా, వాటిని నీట్గా 3-4 టైమ్స్ మంచిగా వాటర్లో కడుక్కొని వాటిని దీంట్లో వేసేద్దాం. కొంతమంది వాటిని సపరేట్గా వేయించి కర్రీలో కలుపుతారు, కానీ ఇలా చేసి చూడండి, అసలు టేస్ట్ చాలా యమ్మీ ఉంటుంది. అండ్ మనకు అసలు కొంచెం కూడా బ్యాడ్ స్మెల్ అనేదే ఉండదు. ఎందుకంటే మనం ఆయిల్లో వేయించుతున్నాం కదా, కంప్లీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాంట్లో ఇవి వేసి వేయించుతున్నాం కాబట్టి కొంచెం కూడా బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పసుపు వేగిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న బొమ్మిడి పీసెస్ అన్నీ దాంట్లో వేసేద్దామండి. ఇప్పుడు వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టి కొంచెం సేపు, అంటే అవన్నీ ఫ్రై అయిపోవాలి. మనకు తెలుస్తుంది ఆ మెత్తబడ్డ పీసెస్ అన్నీ అవి మంచిగా గట్టిగా అయిపోతాయి, ఫ్రై అవుతాయి అన్నమాట. అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి ఇవి వేగేటప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, పచ్చిమిర్చి, మెంతి కూర వేసాం కదా. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చీజ్ ఓపెన్ చేస్తే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్. వంకాయలు అంటే ఇది అందరికీ తెలిసిన విషయమే, but I'm reminding once again. వంకాయలు ఎప్పుడైనా కూడా సాల్ట్ వాటర్లో వేయాలి, లేదంటే అవి నల్లగా అయిపోతాయి కదండి. అందుకనే సాల్ట్ వాటర్లో వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పీసెస్ అన్నీ దీంట్లో వేసేద్దాం. ఈ బొమ్మిడీలు వంకాయ కాంబినేషన్తో బాగుంటుంది, చింతపులుసు ఆనియన్ కర్రీతో బాగుంటుంది, టొమాటో కర్రీతో బాగుంటుంది. చాలా చాలా డిఫరెంట్గా చేసుకోవచ్చండి. అంటే ఇది సీ ఫుడ్ లవర్స్కి తెలుసు ఈ కాంబినేషన్స్ అన్నీ, అందరు ఇష్టపడరు, బట్ చాలా చాలా యమ్మీ ఉంటుంది. ఓకే, ఇప్పుడు వంకాయ కూడా వేసేసిన తర్వాత మంచిగా కలిపేద్దామండి. కలిపేసేసి కాసేపు ఒక 2-3 మినిట్స్ లిడ్ పెట్టి వదిలేద్దాం. కాకపోతే ఏంటంటే మనము ఎండు చేపలు చేస్తున్నామంటే తినని వాళ్ళు ఉంటారు, అవంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఈ అరోమా వెళ్ళిపోతుంది, తిట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, ఒకసారి మూత తీసి కలిపేద్దాం చక్కగా. మంచిగా కలిపేసి మంచి అరోమా వస్తుందండి, చాలా చాలా బాగుంది. టొమాటో పీసెస్ వేసేద్దాం. టొమాటో వేసిన తర్వాత సాల్ట్, కారం. నేను దీంట్లో ఎలాంటి మసాలాలు వేయట్లేదండి, చాలా బాగుంటుంది. ధనియా పౌడర్ కానీ మసాలా కానీ ఏం వేయట్లేదు. నేను ఓన్లీ కొత్తిమీర అండ్ మెంతి ఆకుతో ఆ ఫ్లేవర్స్తోనే చేస్తున్నా. యమ్మీ ఉంటుంది.
ఒకసారి ఉప్పు కారం వేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకుందాము. కలిపేసిన తర్వాత నేను దీంట్లో వాటర్ అస్సలు యాడ్ చేయట్లేదండి, చూడండి మీరు. ఇప్పుడు దీన్ని సిమ్ చేసేయాలి. చేసిన తర్వాత లిడ్ పెట్టేసి ఒక చిన్న బౌల్లో, స్టీల్ బౌల్లో వాటర్ తీసుకొని లిడ్ పైన పెట్టాలండి. పెట్టినప్పుడు ఈ వాటర్ హీట్ అయ్యి ఆ ఆవిరితోనే కుక్ అయిపోతుంది కర్రీ. చాలా బాగుంటుందండి, చాలా యమ్మీ. వాటర్ ఏం అక్కర్లేదు. కాకపోతే ఫ్లేమ్ హై చేసామంటే మాత్రం కుక్ అవ్వదు. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి ఆ వాటర్తోని అది దానికి వచ్చే తేమతోనే అది కుక్ అవుతుందన్నమాట. అయిపోయిందండి చక్కగా. ఇది వాటర్ వాటర్ ఉన్నా బాగుండదు, కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలి, ఇట్లా ఉంటేనే బాగుంటుంది. అండ్ ఇది చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి చాలా యమ్మీగా ఉంటుంది. రెడీ అయిపోయిందండి వంకాయ బొమ్మిడీల కూర. చాలా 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 బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇది మనము ఇంకా దీంట్లో వంకాయలలో చిన్న రొయ్యలు ఉంటాయి కదా, అవి కూడా వేస్ట్ చేయొచ్చు. అవి కూడా ఉన్నాయి, నేను నెక్స్ట్ అది కూడా చేస్తాను. అండ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా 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 బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకొకటి అండి, ఒక చిన్న టాపిక్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. బిగ్ బాస్ షో వస్తుంది కదా, ఎంతమంది దానికి ఇంట్రెస్ట్గా చూస్తారండి ఆ షో? అసలు అంటే నేను ఇలా మాట్లాడడం ఎవరికైనా హర్టింగ్గా ఉంటే I'm extremely sorry. కాకపోతే ఏంటంటే పిల్లలున్న పేరెంట్స్ అంటే మాలాంటి వాళ్ళము, పిల్లలు చదువుకునే పిల్లలకి అసలు అది ఆ బిగ్ బాస్ షో అనేది పిల్లలు బాగా అడిక్ట్ అయిపోతున్నారండి. దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా డిస్టర్బ్ అవుతున్నారండి పిల్లలు. అంటే మనకి పిల్లలు దాంట్లోంచి నేర్చుకునేది ఏమైనా కొంచెమైనా ఉందండి? చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఎందుకు ఇలాంటి షోస్ ఎంకరేజ్ చేస్తారో, ఎందుకు పిల్లల్ని డిస్టర్బ్ చేస్తారో. లిటరల్లీ మేమైతే అసలు టీవీ రీఛార్జ్ చేయడమే మానేసాము. Okay, thank you, bye.